హాయ్ అండి, welcome back మీ యూట్యూబ్ Sirivlogs. ఈరోజు మార్నింగ్ మేమంతా అయితే ఫైవ్ థర్టీకి లేసామండి. మా చిన్న బాబు అయితే ఫోర్ థర్టీకి అలానే లేసేస్తాడు. లేచిన వెంటనే మేమందరం లెగ్సేయాలి, వాడితో పాటు అందరం లేపేస్తాడు. వాళ్ళ నాన్నమ్మని, నన్ను, వాళ్ళ డాడీని. అలాగే మా పెద్ద బాబు కూడా నిద్రపోతూ ఉంటాడు, వాడిని కూడా లేపేస్తాడు. అందరు లేసేయాలి. ఫైవ్ థర్టీకి అయితే లేచి ఇక్కడైతే ఫస్ట్ అయితే బాబుకి పాలు కాసి ఇచ్చేసాను. ఇక్కడైతే బాబుకి అలాగే ఏంటి ఇక్కడేమో ఉదయాన్నే లేసాను, అలాగే ఇక్కడైతే సన్ రైజ్ అయితే పడుతూ ఉన్నాయి అనుకుంటున్నారా? అంటే లేచి చాలాసేపు అయితే అయింది. పిల్లల్ని అయితే అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉన్నారు. వాళ్ళని కొంచెం సర్ది పెట్టుకొని ఇక్కడ కిచెన్లోకి వచ్చేలోపు ఈ టైం అయిందండి. ఇప్పుడు ఎగ్జాక్ట్ టైం అయితే సిక్స్ థర్టీ అలా అవుతుంది. సిక్స్ థర్టీకి అయితే ఇక్కడ బాబుకి అయితే రైస్ పెట్టేశాను. అలాగే మాకు వచ్చి టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. టిఫిన్ అన్ని వీడియోస్ అయితే మీకైతే ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వ్లాగ్లో అయితే అన్నీ మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. టిఫిన్ ఎలా ప్రిపేర్ చేసామో అన్ని వీడియోస్ అయితే చూపిస్తాను. ఇక్కడ బాబు కోసం అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. బీరకాయ బీరకాయ ఆనియన్స్, టమోటాస్ వేసి ఇలా ప్రిపేర్ చేశాను. ఇలాగే సేమియా ఉప్మా అయితే పిల్లలకైతే ఇక్కడ ప్రిపేర్ చేసేసానండి. సేమియా ఉప్మా చాలా ఇష్టంగా తింటారు. ఇది ఈజీగా కావాలి అనుకుంటే కింద కమెంట్ చేయండి. ఈ బీరకాయలోకి నేను ఇక్కడైతే పచ్చనిపప్పు అయితే నానబెట్టాను. అలాగే పిల్లల కోసం అయితే పాలు పెట్టాను. అలాగే ఈ లోపు అయితే ఆ హెయిర్కి అయితే ఆయిల్ పెట్టేస్తున్నానండి. ఏం లేదండి, నార్మల్ ఆయిల్ అయితే పెట్టేస్తాను. హెడ్ బాత్ అయితే చేయాలనుకుంటున్నాను, అందుకోసం అయితే ఇక్కడ ఫస్ట్ ఆయిల్ అయితే పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే హెడ్ బాత్ అయితే చేసేస్తాను. దానికోసం అయితే నేను కోకోనట్ ఆయిల్ అయితే యూజ్ చేస్తాను. ఇంకా మీకు నా హెయిర్ సీక్రెట్ కావాలనుకుంటే కింద కమెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేస్తాను.
నాకైతే హెయిర్
హెయిర్ అయితే ఇంకా లాంగ్ ఉండిందండి, అలా థిక్గా అయితే ఉండింది. కానీ ఆఫ్టర్ డెలివరీ తర్వాత అంత అయితే ఊడిపోయింది. అలాగే ముందు నేను జాబ్ చేసే టైంలో కూడా హెయిర్ ఫాల్ అయితే చాలా ఊడిపోయిందండి. అదైతే నాకు కొంచెం కొంచెం గ్రోత్ అవుతూ ఉంది. ఇలాంటి సీక్రెట్స్ కావాలి అనుకుంటే కింద కమెంట్ చేయండి, తప్పకుండా అయితే వీడియో పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే ఆయిల్ పెట్టేశాను, దీన్ని చక్కగా పైకి కట్టేస్తున్నాను.
ఇక్కడ సేమియా ఉప్మా అయితే పిల్లలకి ప్రిపేర్ చేశాను కదండి, ఇద్దరికైతే పెట్టేస్తున్నాను. బాబుకి స్కూల్ టైం అయితే అయిపోయింది. ఇక్కడ చిన్న బాబు అయితే ఇక్కడ గుర్రంతో ఆడేస్తున్నాడు. ఇద్దరు అల్లరి అస్సలు భరించలేమండి. మా అత్తయ్య పక్కన కూర్చో ఉన్నారు, చూసారు కదా, ఈమె మా అత్తయ్య. ముందైతే చూపించలేదు, వీడియో తీస్తున్నానని అటు తిరుగుతుంది. ఇక్కడైతే కెమెరా పెట్టున్నాను, దీనికి అడ్డంగా వచ్చి చిన్న బాబు అయితే కూర్చొని హాయ్ అయితే చెప్తున్నాడు. అలాగే వాడు చూస్తున్నాడని చెప్పి పెద్దవాడు కూడా వచ్చి కూర్చొని ఇద్దరైతే కెమెరా కనిపించకుండా కూర్చున్నారు. అందువల్ల దూరంగా జరిపి దూరంగా కూర్చోండ్రా, ఇక్కడైతే కెమెరా కనిపిస్తుందని చెప్పి పెట్టాను. చూసారు కదా, వీళ్ళైతే కెమెరా కోసం అయితే తనుకుంటున్నారు. అలాగే ఈ గుర్రంతో ఒకరొకరు ఫైటింగ్ అయితే చేసుకొని ఫుల్ ఫైటింగ్ అండి ఇక్కడ. బాబులు ఇద్దరు అయితే చిన్న అల్లరి కాదు అసలు, ఒక వస్తువు కోసం అయితే ఇద్దరు కొట్టుకుంటారు. అల్లరి అయితే అస్సలు భరించలేము. ఇక్కడైతే నేను మా కోసం అయితే దోశ ప్రిపేర్ చేస్తున్నానండి. నాకు, అత్తయ్యకి, మా వారికి ఇక్కడ దోశ ప్రిపేర్ చేస్తున్నాను.
ఈరోజు
ఈరోజు దోశ ఏంటోనండి అస్సలు షేప్ కుదరటం లేదు, పోసింది ఇలా షేపు డిస్టర్బ్ అయిపోతూ ఉంది. అయినా ట్రై చేస్తూ నేనైతే ఏ టిఫిన్ ఉన్నా పిల్లలది మిగిలినా తినేస్తాను.
ఉన్నా
మా వారైతే అలా కాదండి, ఏ టిఫిన్ అంటే ఆ టిఫిన్ అయితే తినరు. దోశ అయితే బాగా ఇష్టం. దోశ ఎగ్ వేసామంటే సూపర్ తినేస్తాడు. ఇక్కడైతే అత్తయ్యకైతే ప్రిపేర్ చేసి మరి స్కూల్కి వెళ్ళాలి కదా, అత్తయ్య గారు అయితే అంగన్వాడీ టీచర్ అండి. ఆమె అయితే ఇప్పుడు స్కూల్కి వెళ్ళాలి, అందుకోసం ఇక్కడైతే దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను మా వారైతే కొంచెం వేడిగా ఉన్నప్పుడే పోసుకొని తినేస్తాము. ఇక్కడ అత్తయ్య కోసం అయితే పోస్తున్నానండి. చెప్పాను కదా షేప్ అయితే అస్సలు కుదరటం లేదని, ఇదిగో ఇలానే వస్తుంది షేప్ అయితే, ఎందువలన తెలియదు. ఇక్కడ అలాగే బెండకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. బెండకాయ పులుసు అయితే మా కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. పిల్లలకి ఆల్రెడీ బీరకాయతో అయితే ప్రిపేర్ చేసేసాను. మా కోసం అయితే బెండకాయ కర్రీ అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే రైస్ కూడా అయిపోయింది. ఇక్కడ బెండకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తూ రైస్ కూడా ఇక్కడ ఫినిష్ చేసేసానండి. చూసారు కదా, ఇలా మేనేజ్ చేసుకుంటూ వంటలు అయితే నేను తొందర తొందరగా బాబు స్కూల్కి వెళ్ళేలోపు బాబు వంట అయితే పూర్తయిపోతుంది. బాబు వంట అయిపోయి బాబు స్కూల్ పంపించిన తర్వాత చిన్నగాడికేమో స్నానం చేపించేసేసి వాడితో పాటు వాడిని అడ్జస్ట్ చేసుకుంటూ ఇక్కడ పనులు అయితే చేసేసుకుంటాను. ఇక్కడ అయిపోయిన డబ్బాలన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడైతే ఆర్గనైజింగ్గా నేనైతే ఏది ప్రిపేర్ చేయలేదండి, అన్నీ ఆర్గనైజ్ చేసుకొని ఇక్కడ డబ్బాలు ఉన్న బాటిల్స్నే యూజ్ చేస్తున్నాను. ఇక్కడ కిచెన్ కూడా నేను కొన్ని చేంజ్ చేస్తానండి, అప్కమింగ్ వీడియోలో అయితే తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయ్యి అయ్యి వీటిల్ని యూజ్ చేస్తున్నానండి. మేమైతే ఇల్లు కూడా చేంజ్ అవ్వాలి, బట్ చేంజింగ్ ఆ వీడియోస్ అన్నీ మీకైతే పోస్ట్ చేస్తాను. అందువలన ఇక్కడైతే నేనైతే మార్చలేదండి ఏమీ.
ఎవరికన్నా చూస్తున్న వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉంటే సారీ అండి. ఇవన్నీ నేను ఇక్కడైతే మార్చేస్తాను. వచ్చే వీడియోలో అయితే తప్పకుండా ఇక్కడ కిచెన్ అంతా టోటల్లీ చేంజ్ చేసి నీట్గా అయితే ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాను. ఇక్కడ బాబు ఈవినింగ్స్ ఇక్కడ బాబు స్నాక్స్ ప్రిపేర్ చేశానండి. బజ్జీలు బాబు కోసం అయితే ఇక్కడ ఉల్లగడ్డ బజ్జీ, మా కోసం అయితే పచ్చిమిర్చితో చేశానండి. ఇవి మా చెట్టుకు కాసిన పచ్చిమిర్చి అండి. బాబు రాగానే ఏదో స్నాక్ కావాలి. ఇలాగే మన వీడియోలు చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.